నల్గొండలో ఒక అదృష్టం రాబోతుంది. అదేంటంటే మీరే వైద్యులు, మీ వంటిల్లే వైద్యశాల. నేను ఎప్పుడు అంటుంటాను వంట చేసేటప్పుడు దినుసుల్లో చాలా ఆరోగ్య ఔషధాలు దాగున్నాయని. దాన్ని నిరూపించడానికి చాలా మంది ప్రముఖులు ఎప్పుడు చెప్తూ ఉంటారు మనకి. మంతెన సత్యనారాయణ రాజు గారు కావచ్చు, మన అందరికంటే ముఖ్యంగా మనకి న్యాచురోపతి మీద అవగాహన కల్పించేది డాక్టర్ why Ramachandra Rao గారు, వారి మిసెస్ పద్మ గారు. వారు నల్గొండకు వస్తున్నారు. మనకి వంటింటిని సక్సెస్ఫుల్ గా ఎట్లా యూజ్ చేసుకొని మనమే మన ఆరోగ్య సమస్యలన్నింటినీ ఇంట్లో ఎలాగ మనం బాగు చేసుకోవచ్చు, మనల్ని బయటికి రావచ్చు అనేది ఆ అవగాహన సదస్సు నల్గొండలో చిన్న వెంకటరెడ్డి ఫంక్షన్ హాల్లో ఈ 21వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు ఉంది. లంచ్ కూడా ఉంది. తప్పకుండా అందరు రండి. ఒక నోట్బుక్, పెన్ను తీసుకొని రండి. రామచంద్రరావు గారు చెప్పిన విలువైన సమాచారాన్ని నోట్ చేసుకోండి. వారి క్లాసెస్ 21 డేస్ ఉంటాయి. ఆన్లైన్ లో ఎక్కడున్నా కానీ మీరు చేయొచ్చు. అవి అటెండ్ అయితే కనుక నిజమే మన జీవితాన్ని మనం రాసుకోవచ్చు, మళ్ళీ తిరిగి మన ఆరోగ్యాన్ని, మన అందాన్ని మనం కాపాడుకోవచ్చు 100%. సో తప్పకుండా రండి. ఇంతటి మహత్తర కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ గున్నా రాజేందర్ రెడ్డి గారికి, వారి టీం అందరికీ కూడా నా ప్రత్యేక కృతజ్ఞతలు. Thank you very much అండి. మీరు మాత్రం.